పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి వినాయకుల పంపిణీ అక్షింతల రాజా, ఆకే మనోజ్. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న గోకవరం ట్రైనింగ్ సబ్ ఇన్స్పెక్టర్ నాగమణి పర్యావరణ పరిరక్షణలో భాగంగా సూర్యపీఠం సభ్యులు అక్షింతల రాజా ప్రోత్సాహంతో ప్రముఖ కిరాణా వ్యాపారస్తులు ఆకే మనోజ్ భక్తులకు ఉచిత మట్టి వినాయకుల వితరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. గోకవరం ట్రైనింగ్ సబ్ ఇన్స్పెక్టర్ నాగమణి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని వారి చేతుల మీదుగా భక్తులకు ఉచితంగా వినాయక ప్రతిమలు పంపిణీ చేశారు.